నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం చెప్తున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక బుజ్జి కుందేలు అడవిలో గెంతుకుంటూ ఆడుకుంటూ సంతోషంగా గడుపుతోంది. అదలా గెంతుకుంటూ వెళ్తూ ఉండగా ఒక చెరువు వచ్చింది. చూసింది. ఆ చెరువులో ఒక తమాషా కనిపించింది. అదేంటంటే, ఒక తాబేలు మీద రెండు కప్పలు కూర్చునున్నాయి. ఆ కప్పల్ని తాబేలు చెరువులో అలా షికారు తిప్పుతూ వస్తుంది. ఆ తాబేలు ఒడ్డుకి రాగానే కప్పలు సంతోషంగా ఇలా ఎగిరి ఒడ్డు మీదకి దూకి గెంతుకుంటూ వెళ్ళిపోయి వాటిని చూడంగానే కుందేలుకు కూడా ఆశ కలిగింది. నేను కూడా తాబేలు వైపు మీద కూర్చుని చెరువు మీద అలా షికారు వెళ్తే బాగుంటుంది కదా అని తాబేలుని అడిగింది. అడిగితే, నన్ను చూసే కదా, నేను ఇంత చిన్నదాన్ని, కప్పలు కూడా చిన్నవి కాబట్టి దాని బరువు మోయగలను, నువ్వు కొంచెం పెద్దదానివి, నీ బరువు మోయలేను. తీరా మధ్యలోకి వెళ్ళాక నువ్వు గబుక్కుమని జారి పడిపోతే నీ బరువు తట్టుకోలేక నేను మునిగిపోతే నీకే ఈత రాదు కదా, నువ్వు ఎలా బతికి బయటకు వస్తావు అని ఒక పని చేద్దాం. ఈ చెరువులోనే ఒక మొసలుంది, అదైతే నీ బరువు కాయగలదు, చక్కగా తిప్పుతుంది అని. ఆ మాటలు విన్నటువంటి లోపల ఉన్నటువంటి మొసలు ఒక్కసారిగా బయటకు వచ్చి, మిత్రమా దా, నువ్వు ఆడుకోవడం నేను చూస్తున్నాను, కానీ నేను లోపలే ఉంటాను, నువ్వు బయట ఉంటావు, నీతో ఎలా స్నేహం చేయాలనుకుంటాను. ఇప్పుడు చక్కగా మనం ఇద్దరం కూడా స్నేహం చేసే అవకాశం వచ్చింది, దా నా వీపుని ఎక్కించుకుని చక్కగా చెరువులో షికారు తిప్పుతాను అంది. ఇంకా కుందేలుకు పండగే పండగ. ముందు వెనక ఆలోచించకుండా మొసలి వీపు మీద ఎక్కి హాయిగా దర్జాగా అన్ని వైపులా చూస్తుంది. ఆహా, నేనే కదా చెరువు అంతా తిరుగుతున్నా అన్నట్టుగా. మొసలి కూడా చాలా వేగంగా చెరువు మధ్యలోకి వెళ్తుంది. దాని లోపల నుండి దుర్బుద్ధి వేరు. మధ్యలోకి తీసుకెళ్ళిపోయి చక్కగా బుజ్జిగా లేతగా ఉన్న కుందేల్ని లటక్కని తినేయచ్చు కదా, మంచి ఆహారం దొరికింది పసందుగా అని చెప్పేసి చాలా వేగంగా వెళ్తుంది. మిత్రమా బాగుంది, చాలా వేగంగా వెళ్తున్నావు, నాకు ఎంత హాయిగా ఉందో, ఆ వేగానికి ముఖానికి చల్లని గాలి తగులుతూ ఇంకా హాయిగా ఉంది, పద పద ఇంకా వేగంగా పద అని.
ఈలోగా చెరువులోనే అటు ఇటు కదలాడుతున్న చేప చూసింది, మొసలిని గమనించింది, దాని దుర్బుద్ధి అర్థం చేసుకుంది. వెనక వైపు నుంచి వచ్చి కుందేలుతో చెప్పింది, నువ్వేదో సరదాగా ఉంది అనుకుంటున్నావు, మొసలేదో మంచిదనుకుంటున్నావు, దాని మనసులో దుర్బుద్ధి ఉంది, నీకు ఈత రాదు కదా, మధ్యలోకి తీసుకెళ్ళి నిన్ను ఒక్కసారి నీళ్ళలోకి ముంచేసి తినేద్దాం అనుకుంటుంది, మరి చూసుకొని నువ్వు ఎలా తప్పించుకుంటావని. ముందు వెనక చూడకుండా మొసలి వీపు మీదకి షికారు తిరగచ్చలే అని దూకేసిన కుందేలు గుండెల్లో ఒక్కసారి దడ్డమని పెద్ద రాయి పడినట్టయింది. ఏం చేయాలా అని ఆలోచించే క్షణంలో వెంటనే, ఓ మొసలిమామ మొసలిమామ, ఎంత వేగంగా వెళ్తున్నావో, అసలు నీకన్నా వేగంగా ఈత కొట్టగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేంటి అంది. వెంటనే మొసలి, మరి ఏమనుకున్నావు నేనంటే అంది. సరే గాని నాకు ఒక చిన్న సందేహం, నువ్వు ఇంత వేగంగా ముందుకి ఈత కొడుతున్నావు కదా, మరి ఇంతే వేగంగా వెనక్కి ఈత కొట్టగలవా అంటే, నేను ఎందుకు ఈత కొట్టలేను, వెనక్కి కూడా ఇంతే వేగంగా వెళ్ళగలను అని మొసలి వెనక్కి ఈత కొట్టుకుంటూ వెళ్ళడం మొదలెట్టింది. చూసింది కుందేలు, ఏమిటి ఇంత నెమ్మదిగానే ఈత కొడతావు, వేగంగా వెళ్ళని రాదేంటి వెనక్కి? ముందుకు నువ్వు ఎంత వేగంగా వెళ్ళావో వెనక్కి కూడా అంత వేగంగా వెళ్ళాలి. దానివలన చెరువులో ఈత కొట్టేవన్నీ కూడా అమ్మో మొసలి ముందుకే కాదు వెనక్కి కూడా చాలా వేగంగా ఈత కొట్టగలదు, దాంతో మనం పోటీ పడలేం అనుకోవాలి తెలుసా అంటే, దాంతో రెచ్చిపోయి మొసలి వేగంగా అలాగా వెనక్కి ఈత కొట్టుకుంటూ ఒడ్డును చేరంగానే ఒక్కసారి కుందేలు ఒడ్డుకి దూకేసింది. దూకేస్తే అది చూసి మొసలి, అదేమిటి దూకేసేవేంటి, మనం ఇంకా షికారు చేయాలి కదా, ఇంకా బోల్డన్ని చూపించాలి కదా నీకు అంటే, నువ్వేం చూపిస్తావు, నీ సంగతి నాకు తెలియదేంటి, మధ్యలోకి తీసుకెళ్ళి నాకు ఈత రాదు కాబట్టి నన్ను నీళ్ళలో ముంచేసి చంపేద్దాం అనుకున్నావా? మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, ఎలా అంటే ప్రమాదం ఎదురైనా భయపడకుండా తొందరపడకుండా నిదానంగా తెలివిగా ఆలోచించి ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అని. ఇప్పుడు నేను అలాగే చేశాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, దుర్బుద్ధి ఉన్నంత మాత్రాన నువ్వెంత బలమైన దానివైనా నీకెవ్వరూ సహాయం చేయరు, నీతో జత కట్టరు. నీ దుర్బుద్ధే నీతో ఎవరు స్నేహం చెయ్యకుండా, నీకెవరూ సహాయం చేయకుండా నిన్ను దూరంగా ఉంచుతోంది. మళ్ళీ నీ మొహం చూస్తే ఒట్టు అని చింగు చింగుమని గెంతుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది ఆ కుందేలు.